వెళ్ళి కూర్చోండమ్మా.
రండి.
దయచేయండి, వెళ్ళండి వెళ్ళండి.
పదండి పదండి, లోపలన్నీ ఏర్పాట్లు జరిగాయి, వెళ్ళండి.
నమస్కారం సార్. రా బాబు, నువ్వే ఈ ఫంక్షన్కి చీఫ్ గెస్ట్వి, లోపలికి వెళ్ళు.
పెద్దలకు, ఆడపడుచులకు ఇవే మా నమస్కారాలు.
నమస్తే.
మాకు కుల మత భేదాలు లేవు. పేదవాడు ధనవంతుడనే భేదం మాకు అసలు లేదు.
హలో, మీకోసమే చూస్తున్నారు, రండి రండి.
నేను కొంతమంది మంత్రుల్లాగా సెక్యూరిటీ అనే పేరుతో బ్లాక్ క్యాట్స్ ఆ పక్కన ఈ పక్కన పెట్టుకుని ప్రజల డబ్బుని పాడు చేసేవాడిని కాదు. నా ప్రజలే నా security. I don't need any security. మనందరం సోదర సోదరీ భావంతో నడుచుకోవాలి. అందువల్లే ఈ రక్షాబంధన్ పండుగని ఇక్కడ జరుపుకుంటున్నాం. ఇది ఉత్తర దేశానికి మాత్రమే సొంతం కాదు, దక్షిణాదికి సొంతమే. మనందరం సోదర భావంతో మెలగాలి.
ఈ ఏరియాలో మార్వాడి ఓట్లే ఎక్కువ, అవి కవర్ చేయడానికే ఈ ఫంక్షన్.
ఇదే నా ఉద్దేశం, ఇంతటితో నా
ఇది మనం ఇచ్చిన ఐడియావే.
ఇప్పుడు నా సతీమణి తన మనసులోని భావాల్ని చెప్తుంది.
My dear brothers and sisters, ఒక అబ్బాయి అమ్మాయి మెళ్ళో కట్టే పసుపు తాడిని తాళి అంటారు. అదే విధంగా ఓ అమ్మాయి ఓ అబ్బాయిని సహోదరుడుగా తలిచి వాడి చేతికి కట్టే రంగు తాడిని రాఖీ అంటారు. అందుకే ఈ ఫంక్షన్ ఏర్పాటు చేశాను. ఇప్పుడు నా కూతురు తన కాలేజ్ స్టూడెంట్స్ ని అన్నలుగా భావించి రాఖీలు కడుతుంది. చార్మి తల్లి, రామ్మా, వాళ్ళని రమ్మను.
Yes madam.
కట్టు కట్టు కట్టమ్మా.
ఏంట్రా మావా, గెట్ టుగెదర్ పార్టీ అని చెప్పి ఇలా ఇరికించేశారు. ఏం చేయాలరా?
ఏం జరుగుతుందో జరగనీరా, నువ్వు సైలెంట్గా ఉండు.
నీ పుట్టినరోజు ఫంక్షన్లో అందరి ముందు పోయిన మన కుటుంబ గౌరవం, మర్యాద మళ్ళీ మనకి తిరిగి రావాలంటే వాడికి రాఖీ కట్టవే, కట్టవే, కట్టు. ఏయ్ చార్మి.